హాయ్ అండి, welcome back to our YouTube channel. ఈరోజు వచ్చేసి ఫ్లవర్స్తో వచ్చేసాను మేము. ఇదిగో ఫ్లవర్స్ అంటే జడకేసుకునే ఫ్లవర్స్, చాలా చాలా బాగుంటాయి. ఇవి లైట్ కలర్స్, లైట్ కలర్తో కుట్టాను ప్రస్తుతానికి, ఎందుకంటే మీకు చూపించడానికి లైట్ కనిపిస్తుంది కదా. ఇప్పుడు చూసారా ఎంత బాగుందో. ఇదొక కలరు, ఇదొక కలరు, ఇది వచ్చేసి మెరూన్ కలరు. అయితే ఈ మెరూన్ కలర్ ఇవి కుట్టినవి. ఈ ఇది కుట్టడానికి రబ్బర్ బ్యాండ్స్. ఇది వచ్చేసి కాస్త నాసి రకంది, ఇది కాస్త స్ట్రాంగ్గా ఉంటుంది. ఇక మన ఇష్టం ఇది. ఇట్లాంటివి ఇలాంటివి రెండు రకాలు బ్లాక్లో వీలైనంత వరకు బ్లాకే తీసుకోండి, ఏ కలర్ అయినా సరే బ్లాకే తీసుకోండి, ఎందుకంటే మన హెయిర్ అనేది బ్లాక్ ఉంటుంది కాబట్టి. అయితే ఈరోజు కాస్త మన వేరే వెరైటీగా కుడదామని పూసలు ఎక్కించాను. ఇలానే కుడతాను, కాకపోతే ఇదిగోండి బ్లాక్ కలర్ ఇది కుట్టింది, ఇలానే కుడతాను, కాకపోతే పూసలు ఎక్కించాను. ఎలా ఎక్కించానంటే ఇలా బిగ్ I needle దొరుకుతుంది మార్కెట్లో, పెద్ద సూదులు, చక్కగా ఇటు ఎక్కిచ్చేసేసి ఇట్లా పెట్టేసి పూసలు ఎక్కిచ్చేసాను. ఇదిగోండి ఇలా ఎక్కిచ్చేసాను పూసలు. ఇప్పుడైతే ఎలా కుట్టాలి ఏంటి అనేది స్టార్ట్ చేసేస్తాను, చూసేసేయండి ఓకేనా. చూసే ముందు అందరికీ చెప్తున్నాను, లైక్ చేసి చూడటం స్టార్ట్ చేయండి. స్లిప్ not తెలుసు కదా మీకు ఆల్రెడీ. స్లిప్ not తీసుకొని చక్కగా ఇలా ఓకే, ఇలా ఈ ఈ థ్రెడ్ ఉంది కదా ఎక్స్ట్రా, ఇలా పట్టేసుకోండి. ఇలా స్టార్టింగ్లో వాళ్ళకి కాస్త ఇది పట్టుకోవడం ఇట్లా కదిలినట్టు అయిపోతుంది, కానీ స్లోగా కుట్టుకుంటూ వస్తుంటే నో ప్రాబ్లం, అడ్జస్ట్ అవుతుంది. చూసారా, ఇలా ఇలా మనకి ఈ గ్యాప్స్ ఈ గ్యాప్స్ లేకుండా ఇలా దగ్గరకు అనుకుంటూ కుట్టుకోవాలి. చూసారా, ఫోర్ కానీ ఫైవ్ కానీ కుట్టుకుంటూ ఇవి ఇలా దగ్గరకు అనుకుంటూ కుట్టుకోవాలి. స్టార్టింగ్ అనమాట. ఈ రబ్బర్ బ్యాండ్ చుట్టూ నేను ఎలా అయితే కుట్టుకున్నానో ఇలా కుట్టుకోవాలి. ఈ లైట్ కలర్ అయితే మీకు బాగా తెలుస్తుందేమో. ఇదిగోండి ఇలా అయితే ఇది లైట్ కలర్ అయ్యేసరికి ఇది బాగా బ్లాక్ కనిపిస్తుంది, కానీ మనం జడకు అల్లినప్పుడు మనం జడ కూడా బ్లాక్ ఉంటుంది కాబట్టి ఇది ఒక్కటే హైలైట్ అవుతుంది. లోపల ఉన్న black colour rubber band highlight అవ్వదు. లేదు మేము సేమ్ కలర్ తెచ్చుకొని కుట్టుకుంటామంటే ఇంకా సూపర్, చాలా బాగుంటుంది. కానీ సేమ్ కలర్స్ అనేవి దొరకవు కాబట్టి ఇలా బ్లాక్ కలర్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. సేమ్ కలర్స్ దొరకవు అంటే చాలా వరకు దొరుకుతాయి, కానీ అన్ని కలర్స్ దొరకవు కాబట్టి చెప్తున్నాను. చూసారా, ఇలా గ్యాప్ వచ్చింది కదా, ఈ గ్యాప్ని ఇలా ఫిలప్ చేసేసుకోండి. ఇలా మొత్తం కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది చూసారా ఇలా ఎలా రొటేట్ అవుతుంది, ఇలాగా ఇలా రో రోల్ అయినా కూడా రొటేట్ అయినా కూడా నో ప్రాబ్లం. ఆఖరికి వచ్చేసరికి ఒకే సైడ్ వస్తుంది. ఇది మాత్రం ఎడ్జస్ట్లోకి ఇలాగా నేను చూపించిన విధంగా కుట్టేసుకుంటూ వెళ్ళిపోండి. నా వీడియోల్లో నా వాయిస్ కన్నా కూడా బయట చేపలు, కూరగాయలు, బిస్కెట్లు, పేపర్లు, సామాన్లు ఇవే ఎక్కువ వినిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే మా ఇల్లు రోడ్ మూల మూల మూ రెండు మూలలు కలిగిన రోడ్డుకి మూడో ఇల్లు కాదు కాదు రెండో ఇల్లు కాబట్టి ఈ మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి అవతల గల్లీలో మా ఇంటి ఎండింగ్ వరకు వెళ్ళే వరకు నాకు సౌండ్స్ వినిపిస్తూనే ఉంటాయన్నమాట. అందుకని చెప్పేసి మనం ఏం చేయలేము. సౌండ్స్ లేకుండా చేయాలి అంటే అంత ప్రూఫ్ మన కష్టం కదా. మన సొంత ఇల్లు అనుకోండి, ఇలాంటివి ఏమన్నా ఏమన్నా కర్టన్స్ వేసి ఎంత వేసినా కూడా వాటికంటూ ఏవో గ్లాసెస్ బ్లాక్ వేయో షీట్స్ అడ్డం పెడతారంట కదా, అలా చేసుకోవచ్చు. ఇదిగోండి చూసారా, ఇలా దగ్గరకు లాగేసుకోండి. ఇవి అప్పుడే కుట్టుకోకూడదు, ఇలా వెనక్కి లాగేసేసుకోండి. ఇదంతా ఫుల్ అవ్వాలి, ఓకేనా. చాలా బాగుంటుందండి ఫ్లవర్ అనేవి. లేదు ఫిల్ అయిపోయినా పర్లేదు, ఎంతవరకు ఉందో అంతవరకు ఇట్లా నార్మల్గా కవర్ అయితే చాలు అనుకుంటే కవర్ చేసేసేయండి. లేదు ఇది కనిపించకుండా ఇంకా థిక్గా వస్తే బాగుంటుంది అనుకున్నప్పుడు ఇలా ఉలను ఇలా లాక్కుంటూ దగ్గరికి ఇలా కుట్టుకోవచ్చు. ఈ రబ్బర్ ఫ్లవర్స్ పెడుతున్నాను కదా, రబ్బర్ బ్యాండ్స్ ఎందుకు పెడుతున్నాను అనుకుంటారేమో. ఇది నేను చిన్న బిజినెస్ లాగా కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే బయట అక్కడ కాదు, లోకల్ హైదరాబాద్లో అయితే ఓకే. ఈ షిప్పింగ్లో అవన్నీ నాకేం తెలియదు ప్రస్తుతానికి. ఎవరికైనా స్టార్టింగ్ ఆర్డర్ ఇచ్చేందుకు కూడా నాకు భయం అనమాట. ఇదిగో ఇవి చూసారా, ఇలా ఈ గ్యాప్స్ వస్తే కొంతమంది గ్యాప్స్ ఎందుకు వచ్చింది, అది ఎందుకు వచ్చింది, ఇది ఎందుకు వచ్చింది అంటారు. పోయే దగ్గర డబ్బులు పోయినా కూడా కొంచెం చిన్న చిన్న వాటిని పట్టుకొని ఊగులాడతారనమాట. అట్లాంటి వాళ్ళతో భయం అని చెప్పేసి కొంచెం భయ వెనక్కి తగ్గుతున్నాను. కానీ ఇవి బాగుంటాయి, ఈ చిన్న చిన్న బిజినెస్లు చాలా బాగుంటాయి పెట్టుకోవడానికి. మనకి ఇంట్లో ఇంట్లోనే ఉంటూ చేసుకోవచ్చు. చూసారా, ఇలా దగ్గరకు వచ్చేసాము. ఇదిగోండి దగ్గర దగ్గర కుట్టేసుకున్నాము. ఈ కొంచెం కొంచెం గ్యాప్స్ వచ్చినా నో ప్రాబ్లం అండి, ఎందుకంటే ఇవి కవర్ అయిపోతాయి, నో ప్రాబ్లం. ఇదిగోండి ఇంకొంచెం ఇంత ఉంది గ్యాప్, నేను దగ్గరికి లాగుతూ లాగుతూ కుట్టాను కదా. మీరు వీడియో మొత్తం స్కిప్ చేయకుండా పెట్టేశారు అని అంటారేమో, కావాలనే పెట్టానండి. అసలు ఒక రబ్బర్ బ్యాండ్ ఎంత టైంలో కుడతాము అనేదానికి ఇలా పెట్టానన్నమాట. ఇక్కడ ఇలా తీసుకొని ఇలా లాగేసుకోండి. ఓకే, చూసారా ఎంత పర్ఫెక్ట్గా అయిపోయిందో. అదొకటి. మనం బయట వాళ్ళు ఎవరో ముక్కు ముఖం తెలియని వాళ్ళ దగ్గర వస్తువు కొనుక్కొని పాడైపోయినా నో ప్రాబ్లం అనుకుంటాం, కానీ మనకు తెలిసిన వాళ్ళ దగ్గర వస్తువు పాడవకపోయినా కూడా వంకలు వెతుకుతూ ఉంటారు కొంతమంది. అలాంటి వాళ్ళతో భయం ముఖ్యంగా. ఇప్పుడు వచ్చేసి ఇది ఇవి ఉన్నాయి కదా, ఇవి ఇవిగోండి ఇట్లా కుట్టాను కదా, ఇవి ఇవి కుట్టడం స్టార్ట్ చేస్తున్నాను. ఇవి అయితే ఇక్కడ ఈ మధ్యలో ఈ మధ్యలో ఈ పల్స్ అనేవి వచ్చేటట్టు ట్రై చేస్తాను. ఇవైతే నేను టెన్ వేసాను, సారీ టెన్ కాదు ఫైవ్ అనుకుంటా. ఆల్రెడీ ఒకటి తీసుకున్నాను. One two three four five. ఒక పర్ల్ తీసేసుకుందాం. Six seven eight nine ten. ఇప్పుడు ఇది ఈ పక్కనే పక్కనే ఉంది కదా, ఈ పక్క దాంట్లోకి తీసుకోవాలి. ఇలా అయితే ఇవి టెన్ తీసుకున్నాను కదా, కానీ ఇక్కడ ఇవి ఫైవే తీసుకున్నాను, ఇక్కడ కూడా ఫైవే తీసుకుందాం. అంటే ఆ లెక్కన ఇది క్లోజ్ చేసుకున్నాం కదా మనం, మళ్ళీ కుట్టున్నాను చూడండి. వన్ టూ త్రీ, త్రీ కుట్టుకున్న తర్వాత ఇది దగ్గరికి వేసేసుకొని ఫోర్ ఫైవ్ సిక్స్. ఇప్పుడు ఇది పక్కనే, ఇప్పుడు మనం దీంట్లోంచి కుట్టుకున్నాం కదా, ఈ పక్క దాంట్లోకి ఇలాగా ఒకసారి మళ్ళీ చూపిస్తాను. ఇలా ఇలా ఒకసారి మళ్ళీ చూడండి, ఈ పక్కన ఈ హోల్స్ తెలుస్తున్నాయి కదా మీకు, ఈ హోల్స్, ఈ హోల్స్లోకి మనం కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా ఈజీ అండి. చూడు పర్ల్స్ కనిపిస్తుంది, ఇలా అయినా కుట్టుకోవచ్చు. సారీ, ఇలాగా మళ్ళీ వన్ టూ త్రీ ఒక పర్ల్. చాలా కలర్ కాంబినేషన్ బాగుంటుందని చెప్పేసి నేను ఈ కలర్ తీసుకున్నాను. ఇలా మళ్ళీ పక్క దాంట్లోకి ఇలా చూసారా, పర్ల్స్ అనేవి భలే అందంగా ఉన్నాయి. మళ్ళీ వన్ టూ త్రీ. ఖచ్చితంగా కౌంట్ అవసరం అండి, ఎందుకంటే మనకి పర్ల్స్ అనేవి కరెక్ట్గా షేప్లోకి రావడానికి. షేప్ ఏముంది అనుకుంటాం కానీ షేప్ లేకపోతే కొంచెం మనకి మనకు కూడా నచ్చనట్లు అయిపోతుంది. త్రీ తర్వాత ఇలా ఇది ఇలా కూడా క్లోజ్ చేసేసుకోవచ్చు కష్టంగా ఉందనుకుంటే, ఓకేనా. ఇలా నేను ఇందాక డైరెక్ట్ క్లోజ్ చేసాను, ఇప్పుడు ఇలా క్లోజ్ చేసిన ఇలా క్లోజ్ చేసినా ఇలా క్లోజ్ చేసినా ఒకేలా ఉంటుంది, ఓకేనా. రెండు మూడు ఇవి వెనక్కి అనుకుంటూ ఉండాలి. మనకి ఎన్ని అవసరం అవుతాయో తెలియదు కాబట్టి నేను ఒక హండ్రెడ్ అట్లా ఎక్కించేసుకున్నాను. వన్ టూ త్రీ ఈ పక్క దాంట్లోకి ఇలా. ఇక్కడ చూసారా తేడా వచ్చింది. ఎందుకు వచ్చిందంటే ఇక్కడ కుట్టుకునేటప్పుడు కౌంటు తప్పు చేశాను. ఎట్లా అంటే ఇక్కడ ఇది క్లోజ్ చేసుకునేది స్టార్టింగ్ ఏమో ఇలా క్లోజ్ చేసుకున్నాను కదా, ఇప్పుడు ఇలా క్లోజ్ చేసుకున్నాను కదా, ఇప్పుడు ఇది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఇప్పుడు కరెక్ట్గా వస్తుంది చూడండి. ఇలా ఇలా అంటే వస్తుంది చూడండి, చూడండి ఇప్పుడు వస్తుంది. ఇదిగోండి ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది. అంటే ఈ క్లో ఇక్కడ క్లోజ్ చేసుకున్నాం చూడండి మనం, ఇది ఒక తీరుగా ఉంది, ఇది ఒక తీరుగా ఉంది. ఇవి రెండు ఒకే విధంగా మీరు ఇలా అయినా క్లోజ్ చేసుకోవచ్చు, ఇలా అయినా క్లోజ్ చేసుకోవచ్చు. ఒకే విధంగా క్లోజ్ చేసుకున్నారంటే ఈ పల్స్ అనేవి తేడా లేకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇది ఇది అయిపోయింది కదా, ఇది ఇప్పుడు ఒకటి లెక్క వేసుకుందాం. ఇది రెండు మూడు, ఇప్పుడు ఒక పర్ల్. నాకు ఇదే ఈజీ అనమాట. చక్కగా ఇలాగా ఇదిగోండి చూసారా. ఇప్పుడు రెండు ఇక్కడ క్లోజ్ చేసుకున్నది ఒక కింద ఒకదాని లెక్కేసుకున్నాను అనమాట నేను. ఇది రెండు మూడు నాలుగు ఐదు ఆరు.
ఇదే విధంగా ఇదే విధంగా మొత్తం కుట్టుకొని చూపిస్తాను, వెయిట్ చేయండి. ఆల్రెడీ చెప్పాను కదా ఇవన్నీ కుట్టడం మొత్తం ఇంతవరకు మొత్తం కుట్టేశాను. ఆఖరికి ఎండింగ్ పాయింట్, ఇది స్టార్టింగ్, ఇప్పుడు ఎండింగ్ పాయింట్. చాలా బాగుందండి అసలు. ప్లెయిన్ కన్నా కూడా ఇలా చాలా బాగుంది. షాప్లో మనకి ఇవి ఎంత రేటు ఉంటాయో నేను కొని కూడా చాలా రోజులు అవుతుంది. కానీ ఒకవేళ ఎవరికైనా కావాలి మాకు అనుకుంటే మాత్రం నేను సేల్ చేస్తాను. కానీ ఎంత అనేది నేను చెప్పలేను, ఎందుకంటే చూడాలి, ట్రై చేయాలి. ఎందుకంటే నేను చాలా రోజులు అయింది షాప్లో ఇలాంటివి కొని, తెలీదు, ఒకసారి కనుక్కోవాలి. కాకపోతే షాప్లో మనకి వేరే లాంటివి దొరుకుతాయి కదా, ఇది ఉల్లంది కాబట్టి ట్రై చేస్తాను. నాకు తెలిసిన సర్కిల్ సరౌండింగ్స్లో ట్రై చేస్తాను. ఇది ఈ ఈ హోల్ ఉంది కదా, ఈ ఉలను ఉలను అంటున్నా సూది, దీంట్లో చక్కగా ఇలా బోనిచ్చేసి కనిపించకుండా బ్యాక్ సైడా రైట్ సైడా కాదు, ఈ ఇక్కడ ఉంది కదా, ఇవి ఇట్లోకి ఇలాగా ఇదిగోండి ఇలా లాగేసుకోవాలి, ఇలా లాగేసుకోవాలి. చక్కగా లాగేసుకొని ఇంతవరకు కట్ చేసేసుకోవాలి. చూసారా ఎంత బాగుందో? ఇది కనిపిస్తుందే అనుకోవద్దు, దేనికైనా కనిపిస్తాయి. వాషబుల్ కూడా కాబట్టి చాలా చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి పూసలతో కుట్టాను నేను, కొత్తగా ట్రై చేశాను, అంటే అసలు ఎట్లా ఉంటుందని ట్రై చేశాను. ఇవి వచ్చేసి ప్లెయిన్, ఇవి వచ్చేసి కలర్. ఈ కలర్ చాలా బాగా నచ్చింది నాకు. నచ్చిందా వీడియో? నచ్చితే మాత్రం లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు తెలిసి జత ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ సేల్ చేస్తే సరిపోతుందని అనుకుంటున్నాను. జత అంటే జత అంటే రెండు కదా, ఈ రెండు, ఇవి రెండు. ఇక ఇవి పూసలు వేసాను కాబట్టి ఒక టెన్ రూపీస్ ఎక్స్ట్రా పెడతాను. పెడితే ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అడగండి, నేను ట్రై చేస్తాను. ఎందుకంటే నాకు ఇదే ఫస్ట్ టైం, నాకు ఎందుకో ఐడియా వచ్చిందనమాట, ఇవి సేల్ చేయొచ్చు కదా, బాగుంటాయి కదా అనేసి. ఎవరికైనా కావాలి, ఇవి చాలా బాగున్నాయి అని అనుకుంటే మాత్రం లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అండి. ఎలా ఉంది ఏంటి వీడియో, మీకు నేను చెప్పే విధానం అర్థమవుతుందా లేదా అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అడిగి పెట్టండి. ఇలాంటివి ఇంకా కుడతాను. ఇవి ఇది నాకు చాలా బాగా నచ్చింది ఇదైతే. ఇలాంటివి వేరే వేరే కలర్స్లో కూడా డిఫరెంట్గా కుడతాను, పెడుతూ ఉంటాను. రబ్బర్ బ్యాండ్స్ నాకు నేను నాకు వచ్చిన మోడల్స్ అన్నీ కుట్టి పెడుతూ ఉంటాను ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఎవరికైనా కావాలి అంటే మాత్రం నాకు అదే చెప్పాను కదా, కామెంట్ సెక్షన్లో అడిగితే అసలు ఎక్కడ ఎంత రేటు ఏంటి అనేది నేను చెప్తాను. హై ఓన్లీ హైదరాబాద్లోనే అనుకుంటున్నాను. ఇది మాత్రం బాగా సేల్ అవుతుంది వెళ్తుంది అనుకుంటే మాత్రం ట్రై చేస్తాను. అంత సీన్ నాకు లేదనే నేను అనుకుంటున్నాను. సరౌండింగ్స్లో ఎవరికైనా కావాలంటే మాత్రం చెప్పండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళల్లో నా ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నారు కాబట్టి ఎవరికైనా కావాలి అంటే మాత్రం లోకల్ కాబట్టి తక్కువనే పడుతుంది. బయటకు వెళ్ళాలి కాబట్టి పోస్టల్ ఛార్జెస్ ఉంటాయి కాబట్టి సిక్స్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ జత అని చెప్పాను. ఇంకా ఎక్కువే పడతాయేమో నాకు తెలియదు, నేనైతే అలా చెప్పాను. ఒక టెన్ మెంబర్స్ అన్నా నేను పార్సిల్ పంపితే నచ్చితే అప్పుడు ఇంకా ధైర్యంగా ముందు అడుగు వేయడానికి ట్రై చేస్తాను అనమాట. ఓకేనండి, మరి మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Take care, bye bye.